హాయ్ అండి, welcome back to my channel Swathi cooking స్టైల్లో గోంగూర చట్నీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. గోంగూర చట్నీ ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. గోంగూర చట్నీ అంటే పిల్లలకు నచ్చదు కదా, ఇలా చేశారంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కొన్ని పల్లీలను ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. తర్వాత అదే కళాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని క్వాంటిటీ తగ్గట్టు కొన్ని పచ్చిమిర్చి వేసుకొని రెండు టమాటాలు ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని టూ టైమ్స్ వాష్ చేసుకున్న గోంగూరను ఇలా వాటర్ లేకుండా గట్టిగా పిండి గోంగూరను కూడా వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా సిమ్లో పెట్టి ఉడికించుకుంటే గోంగూర వాటర్ పోయకుండా ఉడికిపోతుంది. గోంగూర కొంచెం ముదురుగా ఉంటే ఈ చట్నీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత ముందుగా వేపి పెట్టుకున్న పల్లీలను కూడా ఇలా పొట్టు తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ గోంగూర ఉడికిపోయిన తర్వాత స్టవ్ బంద్ చేసి చల్లారబెట్టుకోవాలి. మిక్సీ బౌల్లో వేపి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకొని వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పౌడర్లోనే కొన్ని ఎల్లుల్లి రెబ్బలు ముందుగా వేపి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గోంగూర చట్నీ వీలుంటే రోట్లో ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసుకొని అదే మిక్సీ బౌల్లో ఒక ఆనియన్స్ పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని ఈ ముక్కలను కూడా ఈ చట్నీలో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు ఎండుమిర్చి వేసుకొని కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ఆనియన్ సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని కొన్ని ఎల్లుల్లి రెబ్బలు కూడా దంచి వేసి ఈ పోపును బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత అర టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ ఇంగు వేసుకొని పోపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా పట్టుకున్న ఈ గోంగూర చట్నీని కూడా వేసేసుకొని వన్ మినిట్ పాటు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ గోంగూర చట్నీలో పల్లీలు వేయటం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది, పులుపు బ్యాలెన్స్ అవుతుంది. అంతేనండి, చాలా టేస్ట్గా ఈజీగా గోంగూర చట్నీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. ఇలా చేశారంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Please subscribe.